పెద్ద హాస్పిటల్కి వచ్చినాము. నా కొడుక్కి ఫుల్ జ్వరం ఉంటే పెద్ద హాస్పిటల్కి వచ్చినాము. ఇక్కడ ఒక లైఫ్ సైకిల్ కనిపిస్తుంది. లైక్ అప్పుడే పుట్టిన పిల్లలు, నా కొడుకు ఏజ్ పిల్లలు, టీనేజ్ పిల్లలు, youngsters, adults, middle men, old age, ఇంకా 75+ వాళ్ళు అందరు కనిపిస్తారు. బట్ అంటే ఒక సైకిల్ కనిపిస్తుంది కదా, ఏ ఏజ్ వాళ్ళకైనా హెల్త్ ఇష్యూస్ వస్తాయి అని ఒక బోధ హాస్పిటల్లో బయటపడుతుంది. That's what I want say. అంతే. ఎండ కదా మళ్ళీ. Not only about health issues, మనం ఎక్కడైతే పుడతామో అక్కడికే చివరిగా వస్తాం అన్నట్లు కూడా ఈ హాస్పిటల్ ఒక మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. And yeah.